జనజాతరగా ప్రఖ్యాతిగాంచిన సమ్మక్క సారలమ్మ జాతర బుధవారం నుండి ఘనంగా ప్రారంభమైంది. రెండేళ్లకు ఒకసారి జరిగే వనదేవతల జాతర నాలుగు రోజుల పాటు కొనసాగుతుంది. ఈ క్రమంలో గోదావరి వంతెన సమీపాన కూడా బుధవారం నుండి జాతర వైభవంగా ప్రారంభమైంది. స్థానిక ఎమ్మెల్యే మక్కర్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్, నగర mayor doctor Bangi Anil Kumar, E O Kanthareddy, స్థానిక కార్పొరేటర్లు దాతు శ్రీనివాస్, కవితా సరోజినితో పాటు జాతర కమిటీ నాయకులు పాల్గొని వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ఆరంభ పూజలు నిర్వహించారు. జాతరను లాంఛనంగా ప్రారంభించారు. మరోవైపు కోయ పూజారులు సైతం సాంప్రదాయక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే సతీ సమేతంగా అమ్మవార్ల గద్దెలను దర్శించుకొని నిలువెత్తు బంగారాన్ని సమర్పించుకున్నారు. జాతరకు హాజరయ్యే భక్తులను అమ్మవార్లు చల్లంగా చూడాలని, కాపాడాలని వేడుకున్నారు.
లోపలికి రాకుండా చూసుకోండి. వెహికల్స్ ఇక్కడ బాగా వస్తున్నాయి. ఇక్కడ పార్కింగ్ చేయబడుతుంది. కావున మీరు
పార్కింగ్ దగ్గర ఉన్నటువంటి సిబ్బంది స్టాఫ్ అందరూ కూడా వెహికల్స్ లోనికి రాకుండా దయచేసి నిలిపివేయగలరు. ఇబ్బందిగా ఉంది. లోపలికి వెహికల్ వాహనాలని ఇక్కడ ఉన్న కంట్రోల్ రూమ్ సిబ్బంది వాటి మొత్తం పక్కన పెట్టడం జరుగుతుంది కాబట్టి అలా చేయకుండా మెయిన్ గేట్ వరకు, అలాగే ఇక్కడ నుంచి వెళ్ళి మొత్తం మూడు ఆటోలు రావడం జరిగి ప్రసాదించాలని మనందరి తరపున వారికి ఆ దేవతకు ఆ మన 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 దేవుడు గారు తమాషా.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ జాతర నేపథ్యంలో కనీవిని ఎరగని రీతిలో ఘనమైన ఏర్పాట్లు చేపట్టినట్లు తెలిపారు. లక్షలాదిగా తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా అన్ని రకాల వసతులు సమకూర్చినట్లు వివరించారు. గోదావరిఖనితో పాటు నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న జాతరల కోసం కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టినట్లు ఎమ్మెల్యే చెప్పుకొచ్చారు.
జాతర కార్యక్రమం మరి ఈరోజు గోదావరిఖని గోదావరి నది బ్రిడ్జ్ ఒడ్డున గతంలో కనివిని ఎరగని రీతిలో బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు పూజా కార్యక్రమం జరిగింది. సాయంత్రం అమ్మవార్లు వస్తారు, రేపు ఇంకొక అమ్మవారు వస్తారు. అదే మాదిరిగా జనగామ నుంచి తీసుకొచ్చేటువంటి ఒక సాంప్రదాయాన్ని ఘనంగా చేసిపెట్టే ఆ కార్యక్రమాన్ని కూడా మరి నిర్వాహకులు, పోలీస్ సిబ్బంది, మరి అదే అదే మాదిరిగా సింగరేణి పూర్తి స్థాయిలో దీంట్లో అధికారులు తమ సమయాన్ని కేటాయించి, తర్వాత జనమగ జనగామ గ్రామ భక్తులు, అదే మాదిరిగా అక్కడ ఉన్నటువంటి ఇన్ని రోజులు కాపాడుతున్నటువంటి మొదటి నుంచి సాంప్రదాయంగా వస్తున్నటువంటి వారు అందరూ, ఎన్టీపీకి సంబంధించిన అధికారులు ప్రతి ఒక్కరు కూడా నిమగ్నమై ఘనంగా జరుపుతా ఉన్నారు. ఇది సవ్యంగా జరుపుతానికి వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తుడికి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయాలో మరి ఈసారి మీరు చూస్తూ ఉన్నారు ఏ రకంగా జరుగుతూ ఉంది. ఇదే మాదిరిగా గోలివాడలో బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు ఒకదానికి మించి ఒకటిగా చేసినట్టుగా చేశాం. తక్కలపల్లి, వేమనూరులో కూడా ఈ నాలుగు ప్రాంతాల్లో దాదాపు ఏడు నుంచి పది లక్షల మధ్య జనం దీంట్లో భాగస్వాములు అవుతూ ఉన్నారని తెలుస్తూ ఉంది. ఎవరికి ఏ ఆపద లేకుండా, ఎవరి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు పర్యవేక్షిస్తూ ఉన్నాం.
ఏసీపీ రమేష్ మాట్లాడుతూ జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్టమైన బందోబస్తు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. సీసీ కెమెరాల ద్వారా ప్రత్యేక నిఘా వ్యవస్థను కూడా ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
దాన్ని మన గోదావరి ఏసీపీ గారు కూడా పర్యవేక్షించడం జరిగింది. వాళ్ళందరూ కూడా సాటిస్ఫాక్షన్ ఉన్నారు. దయచేసి భక్తులారా, మీ రాక కొరకు అన్ని రకాల సదుపాయాలను.